మార్గశీర్ష మాసం ఆర్ద్ర నక్షత్రంలో చేసే శివాభిషేకం ఎంత శక్తివంతమో వీరి మాటల్లో వినండి.
పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా? మనం మహాశివరాత్రి, మాసశివరాత్రి చేస్తాం, మంచిదే. కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్ష మాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారుజామున చెయ్యాలి. సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది.
ఇప్పుడు వడ్లమోపురుగా పిలువబడే ఒకప్పట్లో పంచలింగాల కోన గ్రామం ఇది. ఇక్కడ సతీ సమేతంగా వెలసి ఉన్న నవగ్రహ మండపము, పల్లకి సేవకు తయారవుతున్న పల్లకి, నందీశ్వరుల వారు, అమ్మవారు మీరు చూడగలరు. ఈ ఆలయంలో గణపతి, అయ్యప్ప స్వామి, నాగేంద్ర స్వామి ఉపదేవతలుగా వెలసి ఉన్నారు. అవి అక్కడ కనిపించే శిలామూర్తులు పూర్వకాలంలో పాత ప్రతిష్ఠించబడిన దేవతామూర్తులు. ఇక్కడే వాటర్ ట్యాంకు, మర్రి చెట్టు, అందమైన గోపురం, పౌర్ణమి వెన్నెల. ఇప్పుడు చూపిస్తున్నది 1000 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశ్వర స్వామి దేవస్థానం. ఇది కూడా ఈ మధ్య చాలా సామాజిక మాధ్యమాలలో ఈ టెంపుల్ గురించి ప్రస్తావన వచ్చింది. ఆయనే నాగలింగేశ్వరుడు, భక్తుల ఆర్తిని తీర్చే భగవంతుడు.
ఉమాసాంబా శంభునకు మహానుభావునకు శ్రీలోల నేత్రునకు శక్తి మనోనాయనకు శ్రీలోల నేత్రునకు.